హలో అండి, మీకు చూపిస్తుంది ఇంకొల్లు దగ్గర ఉన్న R S Nursery అండి. వీళ్ళు ఈ మధ్య వన్ మంత్ అవుతుందంటండి పెట్టి, వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుందంట. ఫ్లవర్స్ అయితే ఫ్లవర్ ప్లాంట్స్ లేక ప్లస్ ఆర్నమెంటల్ ప్లాంట్స్ ఇంకా ఫ్రూట్స్ ప్లాంట్స్ ఉన్నాయండి. చాలా బాగున్నాయండి ప్లాంట్స్ కూడా. చూడండి, ఇవైతే దాలియా మొక్కలు అండి. ఫైవ్ కలర్స్ ఏమో ఉన్నాయండి దాలియా మొక్కలు. ఇవేమో పెద్ద కాగడ మల్లండి, పక్కనేమో మల్లి చెట్టు ఉందండి. మొక్కలు కూడా హెల్తీగానే ఉన్నాయండి. రీజనబుల్ రేట్కి ఇస్తున్నారు బ్రదర్ కూడా. ఇదేమో సెంటు కాగడ మల్లి అండి, నాకైతే దొరికింది, చాలా హ్యాపీ. ప్లస్ ఇవేంటంటే హైబ్రిడ్ గులాబీ పూలు అండి. చాలా కలర్స్ ఉన్నాయండి. పువ్వులు కూడా బాగా పూస్తున్నాయండి. మనం ఏవో తీసుకోవాలనుకున్నా పువ్వులు పూసిన గులాబీ చెట్లు తీసుకుంటే చాలా మంచిదండి. అప్పుడైతే మనకి ఏ కలర్ అయితే మనకు అర్థమవుతుంది. హెల్తీగా ఉన్న ప్లాంట్లు తీసుకోండి. ఇక్కడ కూడా అన్నీ హెల్తీగానే ఉన్నాయండి. ఇవన్నీ గులాబీ పూలేనండి. చాలా కలర్స్ అయితే ఉన్నాయండి గులాబీ పూలు కూడా. ఇవేమో బ్రహ్మ కమలం అంటండి. సిక్స్ అయితే ఉన్నాయి ప్లాంట్స్ వరకు అయితే. మొగ్గలు అయితే ఏం రాలేదు, ఎగురు వస్తూ ఉందండి. ఇవన్నీ హైబ్రిడ్ గులాబీ పూలు ఉన్నాయండి. నాటి కూడా వైట్ ఉన్నాయండి. ప్లస్ దీంట్లో బటన్ రోజెస్ కూడా ఉన్నాయండి. ఆ బటన్ రోజెస్ రోజెస్ అయితే చాలా బాగున్నాయండి. చిన్నవి పింక్ కలర్లో ఉన్నాయి, ఇంకా రెడ్ కలర్ కూడా ఉన్నట్టుందండి. ఇంక ఇవైతే మొత్తం హైబ్రిడేనండి. పెద్ద పెద్ద పూలండి. గులాబీ పూలు అయితే ఎక్కువ అమౌంట్లో అయితే ఎక్కువ ఉన్నాయండి. రేట్లు కూడా మనకి అన్నయ్య చూసి ఇస్తున్నాడండి బాగానే. ఇవైతే మధ్యలోనైతే చామంతి కలర్ ఉన్నాయండి. వైట్ ఎల్లో ఉందండి. నేను గ్రీన్ చామంతి కోసం వెళ్ళానండి. గ్రీన్ చామంతి అయితే అయిపోయినాయి అంట. ఇవి మూడు కూడా అయితే వెరైటీగా ఉన్నాయండి. చామంతిలో జీబ్రా కలర్ లాగా నేను ఒకటి తీసుకున్నానండి. ఇవన్నీ కూడా మనకి నాటు చామంతి ఉందంటండి, మళ్ళీ హైబ్రిడ్ కూడా ఉందండి. అన్నీ అయితే కలిపే ఉన్నాయి. ఇవేనో చామంతిలో రకాలండి. చామంతిలో ఉన్నాయి. మనకి ఏ కలర్ కావాలంటే తీసుకోవచ్చండి, అవైలబుల్గా ఉంటాయి మీకు. ఇదైతే మనకి ఇంకోల్లో పర్చూరు బై రోడ్లో ఉందండి. ఇవేం తమలపాకు పువ్వులండి. ఇక్కడేమో మందారాలు ఉన్నాయండి. మందారాల్లో మనకి హైబ్రిడ్ అని ఉంది, అయితే చిన్నవండి. చాలా బాగున్నాయండి చూడటానికి కూడా. బేబీ కలర్ పింక్ కూడా ఉన్నాయండి. ఇవేమో ఊరికే షో కంట ప్లాంట్లు, ఇవి కూడా షో ప్లాంట్లే అంటండి. ఇవైతే మరువు మొక్కలండి. మరువు మొక్కలు కూడా బాగున్నాయండి. ఫిఫ్టీ రూపీస్ ఎంతో పడింది ఒకటి వచ్చి. పెద్దవి కూడా ఉన్నాయండి. ఇవైతే మనకి సంపెంగలో కూడా ఉన్నాయండి. ఇవేమో నూరు వరహాల చెట్లు అండి. ఇవేమో హైబ్రిడ్ పెద్దవి గులా పెద్దవి అండి మందార పూలు. ఇవేమో షో ప్లాంట్స్ అంటండి. ఇవి కూడా షోకి అంటండి. చాలా బాగున్నాయి. పింక్ కలర్లో ఉన్నాయండి కొన్ని మొక్కలు. కొన్ని ఏమో రెడ్ కలర్లో ఉన్నాయండి. ఇవి అయితే రెడ్ అండి. కొన్ని ఏమో ఫ్రూట్స్ ప్లాంట్లు కూడా ఉన్నాయి అన్నయ్య దగ్గర. ఇవైతే సపోటా ఉంది, మళ్ళీ మామిడి ఉందండి. ఇవేమైతే స్వీట్ లెమన్ కూడా ఉందండి. స్వీట్ లెమన్ అయితే మనకి ఫ్రూట్తోనే ఉందండి. ఇగో ఎల్లో కలర్ కనిపిస్తున్నాయి అండి స్వీట్ లెమన్ అయితే ఫ్రూట్తోనే ఉంది అదైతే. ఇవైతే మనకి మామిడి అండి. మామిడిలో మరి ఏ కనకమో ఉంది. ఇవన్నీ ఏమో పెద్ద ఉసిరి అండి. ఇవేమో దానిమ్మకాయల చెట్టు ఉంటుంది కదా, దానిమ్మ అండి. ఇంకా అన్నయ్య దగ్గర పనస చెట్లు కూడా ఉన్నాయి, కాగిత పూల చెట్లు కూడా ఉన్నాయండి. ఇవేమో స్టార్ ఫ్రూట్ అండి. స్టార్ ఫ్రూట్ కూడా బాగానే ఉన్నాయండి, పూతొచ్చింది. ఇవేం పనస అండి. ఇంక ఇవన్నీ ఏమో గులాబీ పూలు అండి. అయితే ఇంకా పూలు పూయలేదు. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి అండి. మీకు కావాల్సి అనుకుంటే మనకి పర్చూరు పోయే రోడ్లో ఉందండి. ఇదైతే మీరు ఒకసారి చూడండి.